tirumala శ్రీవారికి అనేక మంది భక్తులు సేవ చేశారు. తమకు తోచినంత రీతిలో స్వామివారిని కొలుచుకున్నారు. అలా స్వామివారి సేవలో ధన్యమైన మహిళా భక్తురాలు tarigonda vengamamba. ఆమె చిన్నతనంలోనే తిరుమలకు చేరుకొని ఇక్కడే తపస్సు చేశారని కూడా చెబుతారు. ఇక తరిగొండ వెంగమాంబకు సంబంధించి తిరుమల ఉత్తర మాడ వీధిలో ఆమె సమాధి ఇప్పటికీ కూడా ఉంది. ప్రతి ఏటా కూడా ఆమె జయంతి వర్ధంతి సందర్భాల్లో కూడా ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు కూడా TTD నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం నేను tarigonda vengamamba సమాధి దగ్గర ఏదైతే ఆమె మహా నిర్యాణం చెందిన ప్రదేశంలో ఉన్నాను. ఒకప్పుడు ఇదే ప్రదేశంలో ఆమె నివాసం కూడా ఉండేది. ఒకసారి ఆ విషయాలన్నీ కూడా ఒకసారి చూద్దాం. ప్రస్ ప్రస్తుతం నేను శ్రీవారి ఆలయానికి ఉత్తర మాడ వీధి పక్కనే ఉన్న ఈ ప్రదేశంలో ఉన్నాను. మనం ఇక్కడి నుంచి చూస్తే ఇది ఉత్తర మాడ వీధి, ఆ పక్కన అర్చక నిలయం కనిపిస్తుంది, ఆ తర్వాత ఆలయం ఉంటుంది. అక్కడి నుంచి ఇట్లా కొంచెం ముందుకు వస్తే చాలు ఇక్కడ tarigonda vengamamba ఆమె గతంలో గడిపిన ఈ ప్రదేశం అయితే ఉంటుంది. ఇక్కడే ఆమె గతంలో నివాసం ఉండేది. ఇక్కడే స్వామివారి పైన ఇతరత్ర రచనలు ఎన్నో రకాలు ఆమె ఆ మహాభక్తురాలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఒకప్పుడు ఆమె నివాసం ఉండే ప్రదేశమే ఇదంతా. ఆ తర్వాత కాలంలో ఇక్కడ ఒక పాఠశాలను కూడా నిర్మించారు. ఆ పాఠశాలలోనే ఆమెకు సంబంధించి గతంలో ఆ నిర్యాణమైన ఆ సమాధి కూడా అప్పుడు ఉండేది. ప్రస్తుతం పాఠశాలను తొలగించి దీన్ని విస్తరించే ఆలోచనలు అయితే టీటీడీలో TTD ఉందని చెప్పుకోవచ్చు. ఇక తరిగొండ వెంగ మాతృశ్రీ tarigonda vengamamba సంబంధించి కూడా ఇది బృందావనంగా కూడా చెబుతూ ఉంటారు. మనం చూస్తున్నాము. ఇక్కడ చూస్తే ఆమెకు సంబంధించి ఏదైతే మనం చూస్తున్నామో ఒకసారి ఆమె సమాధిని మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ చాలామంది భక్తులకు ఈ మహాభక్తురాల గురించి ఇప్పటికి కూడా తెలీదు. ఆమె చిన్నతనం నుంచే స్వామివారిని కొలిచారు. ఆమె పెద్దగా చదువుకోకపోయినప్పటికీ కూడా ఆమె మహాకవయిత్రిగా, ఆమె తొలి తెలుగులో తొలి మహిళా కవయిత్రిగా కూడా tarigonda vengamamba గుర్తింపు పొందారు. పదిహేడు వందల ముప్పైలో ఆమె చిత్తూరు జిల్లాలోనే అప్పుడు అప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏదైతే గుర్రంకొండ ఆ గ్రామం, గుర్రంకొండ మండలంలోని తరిగొండ అనే గ్రామంలో ఈ వెంగమాంబ జన్మించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆమె చిన్నతనంలో ఏడవ ఏటనే ఆమె స్వామివారి మీద అచంచలమైన భక్తితో తిరుమలకు చేరుకున్నారు. ఇక్కడ తిరుమల శ్రీవారి ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఉండే అక్కడ తుంబూరు కోనలో ఆమె తపస్సు చేసినట్టుగా కూడా చెబుతారు. అనంతరం ఇక్కడ చేరుకొని ఇక్కడే ఆమె ఒక నివాసాన్ని నిర్మించుకొని స్వామివారికి అచంచలమైన భక్తితో ఆమె తన భక్తిని చాటుకున్నారు, సేవలు చేస్తూ కూడా. ఇప్పటికీ కూడా తరిగొండ వెంగమాంబకు సంబంధించి అనేక కార్యక్రమాలు తిరుమలలో అమలవుతుంటాయి. వీటిలో అన్నిట్లో ముఖ్యమైనది ఏమిటంటే తరిగొండ వెంగమాంబ ముత్యాల హారతి.
అంటే స్వామివారికి అప్పుడు ఉత్సవాలు జరిగే సమయంలో ఈ ఉత్తర మాడ వీధిలో స్వామివారి ఊరేగింపు వచ్చినప్పుడు అక్కడ ఏదైతే ముత్యాల హారతి వెండి పళ్ళెంలో tarigonda vengamamba ముత్యాల హారతి అంటే ముత్యాలు పొదిగిన ఆ వెండి పళ్ళెంలో హారతి సమర్పించేవారట. దానిని వెంగమాంబ ముత్యాల హారతి అని ఇప్పటికి కూడా TTD అమలు చేస్తుంది. ఇప్పుడు కూడా మాడవీధుల్లో బ్రహ్మోత్సవాలు ఇతరత్ర సమయాల్లో కూడా వాహనం వచ్చినప్పుడు ఇక్కడ స్వామివారు ఆగి మరీ ఆ ముత్యాల హారతి ఏదైతే tarigonda vengamamba వంశస్థులు ఇచ్చే ఆ ముత్యాల హారతి స్వీకరించే ఇక నుంచే స్వామివారి రథం కదులుతుంది, స్వామివారి వాహనం కదులుతుంది. అలాగే శ్రీవారి ఆలయంలో కూడా పవలింపు సేవ సందర్భంలో కూడా ఈ ముత్యాల హారతి ఇస్తారు. అంటే వెంగమాంబ ఇచ్చే వెంగమాంబ అప్పట్లో ఇచ్చిన ముత్యాల హారతిని అందుకోనిదే స్వామివారు శయనించరట. అలాగా స్వామివారితో ఎంతో అనుబంధం tarigonda vengamambaకి ఉండేది. చిన్నతనంలో ఆమె పదిహేనవ ఏటనే కూడా ఆమెకి వివాహం వెంకటాచలప్ప అనే ఒక వ్యక్తితో వివాహం కూడా చేశారట. అయితే తాను వైవాహిక జీవితంలో ఉండలేనంటూ ఆమె శ్రీవారి భక్తితోనే ఆమె ఇక్కడికి తిరుమలకు వచ్చేసారని కూడా చెప్తారు. అప్పట్లో tarigonda vengamamba ఇక్కడికి వచ్చే భక్తుల కోసమని అన్నదానం నిత్యం చేసేవారట. ఆ తర్వాత కూడా ఎంతోమందిని ఆకలిని ఆమె తీర్చారు. అలాగే తెలుగులో తెలుగు సాహిత్యంలో అనేక రచనలు, వాటిలో ద్విపదాలకు సంబంధించి కూడా అనేక సాహిత్య గ్రంథాలు కూడా ఇప్పటికీ వెంకటాచల మహత్యం కానీ ఇతర చాలా గ్రంథాలు కూడా ఆమెకు సంబంధించి కూడా ఉన్నాయి. దానిని TTD ఈ పుస్తక విభాగం కూడా వాటిని ప్రత్యేక రచనలు కూడా ఇప్పటికీ భక్తులకు అందుబాటులో ఉంచిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. పదిహేడు తర్వాత పద్దెనిమిది వందల పదిహేడు అంటే దాదాపు ఆమె ఎనభై ఏడేళ్ళు జీవించిన తర్వాత స్వామివారిలో ఇక్కడే ఐక్యమయ్యారు. ఆ తర్వాత ఇక్కడే ఆమెకు సమాధి నిర్మించిన పరిస్థితి. అయితే ఆ తర్వాత ఎందుకనో మరి ఈ ప్రాంతం అంతా పెద్దగా అంత మహాభక్తురాలకు ఇక్కడ ఇక్కడ తిరుగాడిన ప్రదేశం ఎందుకనో పెద్దగా అభివృద్ధికి అయితే నోచుకోలేదని చెప్పచ్చు. ఆ తర్వాత ఆమె సమాధి ఉన్న ఇక్కడే ఉన్నప్పటికీ ఆమె నివాసం కూడా గతంలో ఉన్నప్పటికీ తర్వాత ఈ ప్రాంతంలో ఒక పాఠశాలను అయితే నిర్మించారు. ఆ పాఠశాల మధ్యలో ఆమె యొక్క ఈ మహాసమాధి అయితే ఉండింది. ప్రస్తుతం మనం చూస్తుంటే ఈ పాఠశాలను కూడా ఈ మధ్య కాలంలోనే వీటిని పడగొట్టడం జరిగింది. ఇక్కడ ఏదైనా ఆమెకు సంబంధించి ఒక బృందావనం ఏర్పాటు చేయాలన్న ఒక ఆలోచన చాలా కాలం తర్వాత ఇప్పటికి ఇప్పటికీ టీటీడీకి రావటం కూడా ఇది మనం ఆహ్వానించదగ్గ పరిణామంగా కూడా చెప్పుకోవచ్చు. అలా స్వామివారి సేవలో నిత్యం ఆమె ఎంతో తప్పిస్తూ స్వామివారి సేవలో తరిస్తూ ఐక్యమైన మహాభక్తురాలు tarigonda vengamambaగా చెప్పుకోవచ్చు. మనం తెలుగులో కూడా గతంలో ఒక మీనా మెయిన్ రోల్గా, సినీ నటి మీనా మెయిన్ రోల్గా కె రాఘవేంద్రరావు ఈ tarigonda vengamamba పైన కూడా ఒక సినిమా కూడా ఆయన కూడా తీయడం జరిగింది. ఇలా స్వామివారి భక్తిలో మహిళా భక్తురాలుగా స్వామివారి సేవలో తరించిన ఒక మహాభక్తురాలు tarigonda vengamamba. ఇప్పటికే ఆమె ఉండే ప్రదేశం పక్కనే మనకు అన్నదానం ప్రసా అన్నప్రసాద భవనాన్ని నిర్మించారు. గతంలో ఈమె నిత్యాన్నదానం చేసేవారట. అందుకు ఆమెకు గుర్తుగా కూడా ఆ భవనానికి tarigonda vengamamba అన్నప్రసాద భవనం అన్న పేరు కూడా రెండు వేల పదకొండులో ఏదైతే ఆ భవనం ప్రారంభించారో అప్పుడు కూడా పెట్టడం జరిగింది. ఇలా స్వామివారి సేవలో తన జీవిత పర్యంతం కూడా స్వామివారి సేవ, స్వామివారి నామస్మరణలోనే తరిస్తూ అనేక గ్రంథాలు రాసిన మహాకవయిత్రి ఈ tarigonda vengamamba. ఇప్పుడు ప్రస్తుతం ఇక ప్రతి ఏటా కూడా ఆమెను తలుచుకుంటూ ఆమెకు గుర్తుగా కూడా ఈ ప్రదేశంలో TTD ఈ కార్యక్రమాలు జయంతి రోజు, వర్ధంతి రోజు నిర్వహించడం కూడా జరుగుతుంది. అయితే భవిష్యత్తులో ఇంకా ఈ ప్రదేశాన్ని అభివృద్ధి చేసి ఆమె గురించి మిగతా భక్తులందరికీ, భక్త లోకానందరికీ తెలియజెప్పేలా ఏదైతే అన్నమయ్య పైన ఏ విధంగా ప్రత్యేక కార్యక్రమాలు TTD చేపట్టిందో ప్రత్యే అదేవిధంగా tarigonda vengamamba పైన కూడా చాలామంది భక్తులకు తెలియదు కాబట్టి ఆమె యొక్క విశేషాలు కూడా భవిష్యత్తులో అందరూ తెలుసుకునేలా కార్యక్రమాలు చేపడితే బాగుంటుందన్న అభిప్రాయం కూడా అయితే ఉంది. ఇది బ్రహ్మోత్సవాల సందర్భంగా మహాభక్తురాలైన tarigonda vengamambaకు సంబంధించిన పరిస్థితి. కెమెరా కెమెరామ్యాన్ వీరయ్యతో Varma, I news, Tirumala.